హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్, యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా సరే నేను నోటిఫికేషన్ కింద మీకు అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అయిపోకముందే మీరైతే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీకు గేదె నచ్చితే కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి అయితే కొనుక్కోవచ్చు. చాలామంది అయితే గేదెలు అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు, అందుకని అయితే చెప్తున్నాను. అలాగే వీడియో కొత్తగా చూస్తున్న వారైనా సరే, మన సబ్స్క్రైబర్స్ అయినా సరే, ఎవరైనా సరే వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరింత బూస్టప్ కింద ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి కూడా కొంచెం ఎంగేజ్మెంట్గా ఉంటుంది. ఓకేనా? అలాగే వీడియోలోకి వెళ్తే ప్రస్తుతం మన దగ్గర అవైలబుల్గా ఉన్న గేదె అయితే ఇది. అంటే మేమేమి కొనలేదు, ఇది రైతు దగ్గర ఉందన్నమాట. అలాగే ఈ గేదె వేయడానికైతే ఇంకా 25 రోజుల టైం అయితే ఉంది. మలిచూరు గేదె అన్నమాట ఇది. రెండవ ఈత అంట. ఇప్పుడు ఎంతని తొలిచూరు మీద కొన్నారంట వాళ్ళు. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడి అనమాట. పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ నాదే, దాని ద్వారా కాంటాక్ట్ అయితే మీకు ఒకవేళ గేదె కావాలంటే కొని పెడతాను. దీని ప్రైస్ వచ్చి ధర అయితే 90,000 అయితే చెప్తున్నారు. పొద్దున 3 సాయంత్రం 3 పాలు అయితే అయ్యేదంట మొదటి చేతిలో. ఇది మల్చూరు కాబట్టి ఒక 3.5-4 లీటర్లు అయితే అవ్వచ్చు. గేదె అయితే బాగానే ఉంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ వచ్చి అయితే ధర అయితే 90,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ ఏమీ కాదు, ఒకవేళ బేరం ఆడితే తగ్గిస్తారు.